అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-68 విందాం. శ్రావ్య గుమస్తా వర్మగారితో మాట్లాడొచ్చిన తర్వాత హర్షపైకి చేరిపోయి అతని చెవిలో చిన్నగా, మన ప్లాన్ సక్సెస్ అండి, రేపు మనం వచ్చేటప్పటికి ఈ ఊరి ప్రాబ్లం సాల్వ్డ్. అలాగే మనం వేసిన ప్లాన్ ప్రకారం ఆ ప్రెసిడెంట్ గాడు, ఆ కార్పొరేట్ గన్నయ్య గాడు ఇద్దరూ కూడా మన ట్రాప్లో పడతారని చెప్పి హర్ష గుండెలపై తలపెట్టుకుని నిద్రపోతుంది శ్రావ్య. హర్ష కూడా చిన్నగా నవ్వి మార్నింగ్ జరిగింది గుర్తు తెచ్చుకుంటూ నిద్రపోయాడు. Flash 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 back. Harsha శ్రావ్యని గోడకు లాక్ చేసి ఆమె నడుము మీద చేయి వేశాడు. దాంతో శ్రావ్య కళ్ళు పెద్దవి చేసుకుని తెలిసిపోయిందా అంది. దాంతో హర్ష అంటూ ఆమె చీర లోపల దాచిన పత్రాలను బయటకు తీసి అవి చూస్తూ ఏంటివి అని అడిగాడు అవి తిరిగేస్తూ బెడ్ దగ్గరికి వెళ్ళి కూర్చుని. శ్రావ్య కూడా హర్ష వెనకాలే వెళ్తూ, ఉదయం గుళ్ళో మీరు పిలుస్తున్నా వినిపించుకోకుండా నేను రాలేదు కదా, అది వీటి కోసమే అంది అతని పక్కనే కూర్చుంటూ. దాంతో హర్ష అర్థం కాక, వీటి కోసమా, కానీ ఎందుకు అని అడిగాడు శ్రావ్య వైపు చూస్తూ. ఎందుకంటే నేను ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అదే మనం వెతుకుతున్న రహస్య ద్వారం అనుకుని అక్కడ మన గత జన్మ జ్ఞాపకాలు నిక్షిప్తమైన గ్రంథాలు ఏమైనా కనపడతాయేమోనని వెతుకుతూ ఉంటే నాకు ఈ పత్రాలు కనపడ్డాయి. అక్కడ ఎలాంటి గ్రంథాలు లేకుండా కేవలం ఆ పత్రాలు మాత్రమే ఉండడంతో అది రహస్యద్వారం కాదని అర్థమైంది. అలానే ఇవే రహస్య మార్గాన్ని చేరుకోవడానికి క్లూ అయి ఉంటాయని అనిపించి వెంటనే వాటిని ఓపెన్ చేసి చూశాను. కానీ అవి తెలుగు సంస్కృతం మిక్సీ కొట్టిన భాషలో ఉన్నాయి. నేను ఇంటర్లో సాంస్క్రిట్ తీసుకోకపోవడంతో దాని మీద నాకు అంతగా నాలెడ్జ్ లేదు. అందుకే మీకు ఇవి చూపించి ఇవేంటో అడుగుదామనుకుని వాటిని చీరలో దోపుకుని తిరిగొస్తుండగా ఆ కాగడ ఆరిపోవడం, నేను భయంతో అక్కడే నిలబడిపోవడం, మీరు నన్ను బయటకు తీసుకెళ్లి కోపంతో తిట్టడం కూడా జరిగిపోయాయి. దానితో ఇంటికి వెళ్ళాక మిమ్మల్ని కూల్ చేసి అసలు విషయం చెప్తామని అనుకునేలోపు దారిలో వ్యక్తి మనకు కనపడి ఆ గుడి గురించి, ఆ ప్రెసిడెంట్ కుట్ర గురించి చెప్పడంతో నాకు ఆ పత్రాల్లో దేవుని స్థలం అని చూడడం గుర్తొచ్చి, ఒకవేళ అవే ఆ పత్రాలు అయి ఉంటాయని డౌట్ వచ్చి, ఒకవేళ అవే అయితే ఆ స్థలం ఆ కార్పొరేట్ గారి చేతిలోకి వెళ్లకుండా చేయొచ్చు అనుకుని ముందైతే పంచాయతీని వాయిదా వేయించాలనుకుని మిమ్మల్ని పంచాయతీకి తీసుకెళ్ళమన్నాను అంది శ్రావ్య. దాంతో హర్ష ఆమెను హక్ చేసుకుంటూ, I'm so sorry బంగారం, నువ్వు నా మాట వినకుండా మొండిగా బిహేవ్ చేస్తున్నావు అనుకుని నీకేమైనా అయ్యి ఉంటే అన్న భయంలో నేను అలా తిట్టేసి నీ మీద అలా అరిచేశాను అన్నాడు కొంచెం బాధగా హర్ష. అయ్యయ్యో, మీరేం ఫీల్ అయిపోకండి, అయినా మీరు అన్న మాటలకి నేనేమైనా ఫీల్ అయ్యానా ఏంటి అని అతను నోరడించి, ఒకసారి మీరు ఈ పేపర్స్ చూసి అవి దేవుడి స్థలానికి సంబంధించిన పత్రాలో కాదో చెప్పండి. మార్నింగ్ కూడా అందుకే నాకు డౌట్గా ఉండడంతో ఆ ప్రెసిడెంట్ని టైం అడిగాను, ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందామని, లేకపోతే అప్పుడే అందరికీ చూపించేసి ఉండేదాన్ని అంది శ్రావ్య. హో అంటూ ఆమె చేతిలోంచి ఆ పత్రాలు తీసుకుని దాన్ని ఒకటికి రెండు సార్లు చదివి అవి దేవుని పత్రాలు నిర్ధారించుకుని శ్రావ్యకిస్తూ, అవి దేవుని స్థలానికి సంబంధించిన పత్రాలే బంగారం అంటూ, అయినా నేను చూసి అడిగే వరకు చెప్పకుండా నా కోపాన్ని భరించావు కానీ అదేదో ముందే చెప్పుండొచ్చు కదా అన్నాడు ఆమె చెంపని నిమురుతూ హర్ష.
అంటే మీరు నా మీద కోపంగా ఉన్నారు, అందులోనూ నాకే కన్ఫర్మేషన్ లేదు అవి దేవుడి పత్రాలో కాదు. అలాంటప్పుడు అది మీకు కానీ ఆ పంచాయతీ వాళ్ళకి కానీ చెప్పి అవి చూపించి తర్వాత అవి పత్రాలు కాకపోతే అందులో బుగ్గైపోయి ఉండేదాన్ని. అందుకే మన గుమస్తా వర్మగారికి ఒకసారి చూపించి కన్ఫర్మ్ చేసుకున్నాకే అప్పుడు మీకు మావయ్య గారు వాళ్ళకి చెప్పాలనుకుని ఇందాక మావయ్య వాళ్ళు అడిగితే అలా మాట మార్చేసి చెప్పేశాను అంది కళ్ళు తిప్పుతూ శ్రావ్య. దానితో హర్ష నవ్వుతూ, నువ్వు నీ వెధవ తెలివితేటలు, ఒకవేళ అవి నిజంగానే దేవుని పత్రాలు కాకపోయి ఉంటే రేపు ఏం చేసి ఉండేదానివి అని అడిగాడు కళ్ళకిరేస్తూ హర్ష. ఏముంది, మావయ్య గారు వాళ్ళతో చెప్పినట్టుగానే ఆ కార్పొరేట్ గారు ఊర్లోకి ఎంటర్ అవ్వగానే వాడిని మీ చేత కుమ్మించి వాడిని ఇక్కడి నుంచి పారిపోయేలా చేస్తుండేదాన్ని అంది తన హెయిర్ని వెనక్కి వేసుకుంటూ యాటిట్యూడ్గా. అబ్బచ్చా, ఆ పనేదో డాడీ ముందే చేయలేక, వాడేమో అల్లాటప్పాగాడు కాదు, ప్రైమ్ మినిస్టర్ గారి తమ్ముడు, వరల్డ్లోనే టాప్ 5 బిజినెస్ మ్యాన్లో ఒకడు. వీడి చుట్టూ ఎప్పుడు ఆ ప్రైమ్ మినిస్టర్ కన్నా 10 టైమ్స్ ఎక్కువ సెక్యూరిటీనే ఉంటుంది. అలాంటి వాడిని నేను తన్ని తరిమేయాలా అన్నాడు వెటకారంగా హర్ష. వాడెంత పోటుగాడైనా గీటుగాడైనా మరీ మా ఆయనంత కాదులే అని మూతి తిప్పుకుని వెంటనే ఏదో గుర్తొచ్చి బాధగా, అవునండి, ఒకవేళ నేను ఆ గుళ్ళో అరుచుండకపోతే ఆ 30% వాళ్ళు అది శపించబడిన స్థలమని నిరూపించలేకపోయి ఉండేవారు కదా. అప్పుడు ఆ ప్రెసిడెంట్ కూడా చచ్చినట్టు ఆ స్థలాలను కార్పొరేట్ గాడికి ఇవ్వకుండా తను ముందిచ్చిన తీర్పు ప్రకారం ఎవరి భాగాలు వాళ్ళ దగ్గరే ఉండేలా తీర్పు చెప్పుండాల్సి వచ్చేది కదా. కానీ నేను అనవసరంగా అరవడం వల్లే ఈ ఊరి పరిస్థితి సందిగ్ధంలో పడింది. ఇదంతా నా వల్లే అంది శ్రావ్య. హర్షామని తన గుండెలు హత్తుకుంటూ, బంగారం, ఆ 30% వాళ్ళు అది శపించబడిన స్థలమని నిరూపించలేకపోయి ఉంటే ఇకేం చేయలేక మూటాముళ్ళు సర్దేసుకుని నోరు మూసుకుని వెళ్ళిపోయే రకం అనుకుంటున్నావా కార్పొరేట్ గాడు అన్నాడు హర్ష. ఇక ప్రెసిడెంట్ వాళ్ళు మాట్లాడుకుంటూ, అవునరా బాబు, ఈ రోజుగానే ఆ ఇద్దరు అరుపు విని అది శపించబడిన స్థలమని నిరూపించి ఉండకపోతే ఈ పాటికే ఊరిని వల్లకాడు చేసైనా అందరితో భాగాలను రాయించేసుకుని ఉండేవాడు ఆ కార్పొరేట్ గాడు అన్నారు కాస్త భయంగా ప్రెసిడెంట్. దాంతో ప్రెసిడెంట్ గారి ఫ్రెండ్ రావు గారు, ఏంట్రా నువ్వనేది అన్నారు షాకింగ్గా. నేను చెప్పేది నిజమేరా, ఈ రోజులోపు గాని అందరూ వాడికి స్థలాలను రాసుండకపోతే ఆ కార్పొరేట్ గాడు, అదే అభినవమిత్రాగాడు, ఈ ఊర్లోని ప్రతి కుటుంబం నుంచి ఒక్కొక్కరిని చంపేసి వాళ్ళని భయపెట్టి ఆ భాగాలను రాయించేసుకోవాలని అనుకున్నాడు. నిజానికి నిన్న సాయంత్రమే వాడి మనుషులు 200 మంది మన ఊర్లో దిగారు. కానీ పొద్దున్న ఇద్దరు మేము అరుపు విన్నామని చెప్పుండకపోతే ఈ పాటికే రక్త చరిత్ర మొదలై ఉండేది. ఉదయం పంచాయతీకి వచ్చే ముందే వాడికి ఫోన్ చేస్తే, ఏదైనా నాకు ఫేవర్గా జరిగితే ఆ ఊరు సేఫ్, లేదంటే నీ కుటుంబంతో సహా అందరూ తమ వారిపై ఆశలు వదిలేసుకోవాల్సిందే అన్నట్రా.
దానితో పంచాయతీ అవ్వగానే హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే వాడికి ఫోన్ చేసి అక్కడ జరిగిన విషయం అంతా చెప్పగానే వాడు ఈ ఒక్క రోజులో వాళ్ళు ఏం పీకలేరని, వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచమని, రేపటిలోగా ఈ ఊర్లో ఉంటాను అన్నాడు రా బాబు అన్నాడు భయంగా ప్రెసిడెంట్. ప్రెసిడెంట్ చెప్పిందంతా విన్న రావు గారు, వామ్మో నువ్వు చెప్తుంటే ఆ మిత్రగాడు ఎంత రాక్షసుడనేది తెలుస్తోందిరా బాబు. నిజంగా అక్కడ అరిచిన దెయ్యం ఏదో కానీ తృణప్రాయంలో ఈ ఊరు వాళ్ళ ప్రాణాలు కాపాడేసింది. నిజంగా దెయ్యానికి దండేసి దండం పెట్టాలిరా బాబు అన్నాడు గుండెలపై చెయ్యి వేసుకుంటూ. ఇక్కడ హర్ష శ్రావ్య మాట్లాడుకుంటూ హర్ష చెప్పిన దానికి శ్రావ్య కళ్ళు పెద్దవి చేసుకుని, వామ్మో అంటే వాడు ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడ్డా? మరి మీరేంటి ఇంత సైలెంట్గా ఉన్నారు? ఒకవేళ నేను అరిచి ఉండకపోతే వాడు ఆ ల్యాండ్ చేజారిపోతుందని ఈ ఊరి వాళ్ళ ప్రాణాలు తీసైనా ఆ భాగాలు రాయించుకోవాలని అనుకుని ఉండుంటే అని అడిగింది భయం భయంగా శ్రావ్య. అనుకోవడం కాదు బంగారం, వాడు ఆల్రెడీ తన ప్లాన్లో భాగంగా తన మనుషుల్ని ఊర్లో దింపేశాడు కూడా అన్నాడు హర్ష. హర్ష మాటలకు శ్రావ్య హర్ష నుంచి దూరం జరుగుతూ ఏంటి అంది షాకింగ్గా. హా అవును బంగారం, వాళ్ళు వాడు ఆల్రెడీ ఊర్లో దించేయడం, నాకు డాడీకి వాడు ఎలాంటిదేదో చేస్తాడని డౌట్ వచ్చి పెదనాన్న హెల్ప్తో మఫ్టీలో మేము ఏర్పాటు చేయించిన పోలీస్ ఆఫీసర్స్ ఆ 200 మందిని సైలెంట్గా భూమిలో పాతేయడం కూడా జరిగిపోయింది అన్నాడు హర్ష. శ్రావ్యకు షాక్ మీద షాక్ తగులుతుంటే, వామ్మో ఇంత జరిగిందా, కానీ మార్నింగ్ వరకు కూడా మీకు ఈ విషయాలేం తెలియదు కదా అని అడిగింది శ్రావ్య. నాకెందుకు తెలియదు బంగారం, నేను డాడీ ఊరొచ్చే ముందు కూడా ఈ విషయం గురించి డిస్కస్ చేసుకుని ఇంకా 2 days మాత్రమే టైం ఉండడంతో వాడు ఎలాంటిదేదో చేస్తాడని అనుమానం వచ్చే అక్కడ ఉండగానే అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఇక్కడికి వచ్చాం. ఇన్ఫ్యాక్ట్ మనం మన గత జన్మ తెలుసుకోవడానికి ఇక్కడికి రాకపోయి ఉన్నా కూడా నేను డాడీ రోజు ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళం. అందుకే అమ్మ మనం మన ఊరు వెళ్ళాలని చెప్పినా కూడా నేను ఎందుకు ఏమిటని ఎక్కువగా వాదించకుండా నిన్ను తీసుకుని ఇక్కడికి వచ్చాను అన్నాడు హర్ష. దానితో శ్రావ్య, హో అవునా, ఏమండి ఆ కార్పొరేట్ గార్డ్ గురించి వింటుంటే మన ఫాస్ట్ లైఫ్లో ఉన్న విలన్ వీడేనేమోనని అనిపిస్తోందండి అంది కొంచెం భయంగా హర్షని చూస్తూ. శ్రావ్య మాటలకు హర్ష గట్టిగా నవ్వుతూ, నీకు ఈ సినిమాలు బాగా ఎక్కేశాయే, అందుకే వాడు విలన్ అని చెప్పగానే వాడే మన స్టోరీ విలనేమోనని ఊహించేసుకుంటున్నాం. అలా ఏం కాదు, వాడు జస్ట్ పాసింగ్ క్లౌడ్ అంతే. వాడు ప్రైమ్ మినిస్టర్ తమ్ముడు కావడంతో వాడి ఇన్ఫ్లుయెన్స్ తెలిసి డాడీ ఆ ల్యాండ్ విషయంలోకి సుప్రీంకోర్టుని ఇన్వాల్వ్ చేశాడు. అందుకే వాడు కూడా ఎవరిని బెదిరించకుండా లీగల్గా ప్రొసీడ్ అవ్వడానికి ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాడు. కానీ వాడు అనుకున్నది జరిగేలా లేదని ఇలా ఊరి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చంపేసి ఆ భాగాలను రాయించుకుని ఆ తర్వాత వాడు అన్న ద్వారా ఎలాగోలా తప్పించుకోవాలని అనుకున్నాడు. సో రేపు మనం ఈ పత్రాలు చూపిస్తే సుప్రీంకోర్టు అవి దేవుడి స్థలంగా డిక్లేర్ చేసి రిజిస్టర్ చేసేస్తారు. అప్పుడు వాడు ఇంకేం పీకలేడు.
ఎందుకంటే ఈసారి వాడు ఎవరినైనా బెదిరించి భయపెట్టి ఆ ల్యాండ్ని రాయించుకోవాలనుకుంటే అది ఆ దేవుణ్ణే బెదిరించి భయపెట్టాలి. అంతేకాకుండా స్వయంగా దేవుడే దిగొచ్చి సైన్ చేయాల్సి ఉంటుంది. అది వాడి జన్మంతా కూర్చుని తపస్సు చేసినా జరగని పని అన్నాడు హర్ష నవ్వుతూ. దాంతో శ్రావ్య కూడా అవునంటూ నవ్వుతోంది. మళ్ళీ వెంటనే ఏదో డౌట్ వచ్చి ఆగిపోయి, అవును ప్రపంచంలో వాడికి ఇంకెక్కడా ప్లేస్ లేనట్టు ఆ ల్యాండ్ కోసం ఎందుకలా కొట్టుకు చేస్తున్నాడు అని అడిగింది శ్రావ్య. దానికి హర్ష మనసులో, అదే నాకు కూడా అర్థం కావడం లేదు. ఒకవేళ వాడికి గుడి గురించి ఏమైనా తెలుసుంటుందా, లేక ఆ ల్యాండ్లో విలువైన సంపద ఏమైనా ఉండుంటుందా అనుకుని ఆలోచిస్తూ ఉంటే, ఏమండి నన్ను ఈ పత్రాలను వర్మగారికి ఇచ్చిరమ్మంటారా అని అడిగింది శ్రావ్య. దాంతో హర్ష తన ఆలోచన నుంచి బయటకొచ్చి, హా బంగారం, ఈ పత్రాలను ఎవరూ చూడకుండా వర్మగారికి ఇచ్చి ఎవరడిగినా కూడా ఆ పత్రాలు దొరకలేదని బాధ నటిస్తూ చెప్పమని, వీటిని ఆయన ఇంటికే తీసుకెళ్లి జాగ్రత్తగా ఉంచమని చెప్పు. ఎందుకంటే ఆ మిత్రగాడు మామూలోడు కాదు, ఆల్రెడీ మనల్ని ఆ ప్రెసిడెంట్ గాడి మనుషుల చేత ఫాలో చేస్తూనే ఉండుంటాడు. అండ్ నైట్ మనం పెట్టించిన సెక్యూరిటీని దాటుకుని వచ్చి ఈ మహలంతా వెతికే అవకాశం కూడా ఉంది. సో అవి జాగ్రత్తగా ఆయన దగ్గరే పెట్టుకుని రేపు పంచాయతీకి వెళ్లేంత వరకు తనకేం తెలియనట్టే నటించి ఆఖరి నిమిషంలో అవి కోర్టు వాళ్ళకి సబ్మిట్ చేయమని చెప్పు అన్నాడు హర్ష. మరి వాళ్ళు గుమస్తా గారి మీద డౌట్ వచ్చి ఆయన ఏమైనా చేస్తే అని అడిగింది శ్రావ్య. నువ్వేం భయపడకు బంగారం, ఆయన వెనక కూడా సీక్రెట్గా మనుషుల్ని పెట్టించాను. అలానే లంచ్ అవ్వగానే అందరూ పడుకోవడానికి వెళ్తారు కదా, అప్పుడు వర్మగారికి అవి ఇచ్చి అన్ని డీటెయిల్గా చెప్పని చెప్పి ఎవరికో కాల్ చేసి వర్మగారి వెనుక కూడా సెక్యూరిటీ అరేంజ్ చేయించాడు హర్ష. అలా శ్రావ్య వర్మగారితో మాట్లాడడం, హర్ష దగ్గరకు వచ్చి విషయం చెప్పాక ఇద్దరు నిద్రలోకి జారుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి వస్తే అలా నిద్రపోతున్న హర్షకి ఈవినింగ్ 4 అవుతుండగా మళ్ళీ అదే కల రావడంతో ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. కానీ ఈసారి విచిత్రంగా కల మొత్తం రాకుండా తన్నెవరో పొడవడం, తను వెనక్కి తిరిగి చూడడం వరకే వచ్చింది. సాయంత్రం 4 అవుతుండగా తమను ఎప్పుడూ వెంటాడే అదే కల వచ్చింది హర్షకి. కాకపోతే ఈసారి తన్నెవరో పొడిచి తను వెనక్కి తిరిగి చూసేంత వరకు మాత్రమే వచ్చింది. దానితో హర్షకి ఏం అర్థం కాక తలపట్టు కూర్చుని, ఇదేంటి ఈ కల ఈ టైంలో, అది కూడా సగమే వచ్చింది, కానీ ఎందుకలా అని ఆలోచిస్తూ, నాకు ఈ కల వచ్చిందంటే ఖచ్చితంగా శ్రావ్య కూడా వచ్చుంటుంది కదా అనుకుని శ్రావ్యం లేపి ఆ కల గురించి అడిగాడు. శ్రావ్య కళ్ళు తెరవకుండానే మత్తుగా రాలేదని చెప్పి వేరే వైపుకు తిరిగి పడుకుంది. దానితో హర్ష ఇక ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి తను ఫ్రెష్ అప్ అయి వచ్చి శ్రావ్యను కూడా లేపి వాష్రూంలోకి పంపి తన కిందకు వచ్చేశాడు. అప్పుడే విజయ్ గారు సుశీల గారు హాల్లోని సోఫాలో కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉంటే హర్ష వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని మేడిచిన కాఫీ తాగుతూ వాళ్ళతో మాట్లాడుతున్నాడు. కొంతసేపటికి శ్రావ్య కూడా రెడీ అయ్యి వచ్చి వాళ్ళ దగ్గర కూర్చుంది.
దానితో విజయ్ గారు, చిన్న శ్రావ్య కూడా వచ్చేసింది కదా, ఇక కొంచెం స్నాక్స్ తిని త్వరగా బయలుదేరండి, టైం అవుతోంది అనడంతో సుశీల గారు, ఒక్క నిమిషం అండి, నేను నిన్న వాళ్ళకి టైం సరిపోదని కొన్ని విషయాలు మాత్రమే చెప్పాను కదా, ఎందుకైనా మంచిది ఇప్పుడు మిగిలిన విషయాలు కూడా చెప్పేస్తాను, బహుశా ఆ విషయాలు వాళ్ళకి అక్కడ ఉపయోగపడచ్చు కదా అని ముందు హర్షాశ్రావ్యలకు స్నాక్స్ తెప్పించేస్తూ వాళ్ళకు మిగిలిన విషయాలు కూడా చెప్పారు. ఆ తర్వాత ఇద్దరూ గుడికి వెళ్ళారు. హర్ష నిన్న శ్రావ్యని ఎత్తుకుని వచ్చిన డోర్ దగ్గరకు వచ్చి, ఇది గోడకు కలిసిపోయి ఉండడంతో నేను అన్నిసార్లు చూసినా ఇది మాత్రం ఏ యాంగిల్లో కూడా డోర్లా కనిపించలేదు, ఇంతకీ ఇది నీకెలా కనిపించింది బంగారం అని అడిగాడు హర్ష. దానికి శ్రావ్య పళ్ళికిలిస్తూ, మీకు తెలుసు కదా నేను నిద్రపిచ్చి గురించి, అందుకే నేను ఇటువైపుగా వచ్చినప్పుడు అలసటగా నిద్రొచ్చేస్తున్నట్టుగా అనిపించడంతో కరెక్ట్గా దీని మీదనే జారపడ్డాను. అప్పుడు ఇది లైట్గా కదలడంతో నాకెందుకో డౌట్ వచ్చి కొంచెం గట్టిగా తోస్తే అప్పుడు తెరుచుకుంది. దాంతో ఆ విషయం మీకు చెప్పాలన్న విషయం కూడా మర్చిపోయి ఏదో ట్రాన్స్లో లోపలికి వెళ్ళిపోయాను అంది శ్రావ్య. నువ్వు లోపలికి వెళ్ళిన వెంటనే ఈ డోర్ క్లోజ్ అయినట్టుంది, అందుకే నీ మాట వినిపించింది కానీ నువ్వు నాకు కనపడలేదు అన్నాడు హర్ష. అవును, అందుకే ఆ కాగడ ఆరిపోయిన వెంటనే నాకు చీకట్లో డోర్ కనపడక భయంతో అక్కడే ముడుచుకుపోయాను. అవును, ఇంతకీ మీరెలా నన్ను కనిపెట్టారు అని అడిగింది శ్రావ్య. హర్ష తన హార్ట్పై చేయి పెట్టి చూపిస్తూ, ఇదిగో ఇది చెప్పేసింది, నువ్వు అక్కడే నా చుట్టుపక్కల ఎక్కడో ఉన్నావని. నీ మాటలు సడన్గా అయిపోవడంతో చుట్టూ చూస్తున్న నాకు నువ్వున్న ప్లేస్లో ఏదో పడిన సౌండ్ రావడంతో ఇక్కడికి వచ్చిన నాకు నువ్విక్కడే ఉన్నట్టు నా మనసుకు బలంగా అనిపించడంతో అది మేబీ డోర్ అయి ఉండొచ్చని అనిపించి వెంటనే దాన్ని తోయగా నువ్వు కనపడ్డావు. అలా నేను బయటికి తీసుకొచ్చేశాను. నాకు వినపడిన సౌండ్ మేబీ నువ్వు కింద పడేసిన ఇనుప కాగడ అయి ఉంటుంది అన్నాడు హర్ష. అది సర్లే కానీ త్వరగా లోపలికి రా, లోపల మనకు పనికొచ్చే క్లూస్ కానీ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం అంటూ ఆ డోర్ తెరుచుకుని ఇద్దరు లోపలికి వెళ్లారు. అలా వెళ్ళినిద్దరూ చుట్టూ అంతా పరిశీలిస్తున్నారు. హర్ష గది మధ్యలో ఉన్న ఒక రాతి బల్లపై చేత్తో తడుముతూ, బంగారం నీకు నిన్న పత్రాలు దొరికింది ఇక్కడేనా అని అడిగాడు హర్ష. శ్రావ్య అటువైపుకు చూసి హా అక్కడే అని చెప్పి మళ్ళీ తన వెతుకులాటలో పడింది. హర్ష కూడా ఆ కాగడ వెలుగులో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. అక్కడంతా వెతికినా కూడా వాళ్ళకి ఎలాంటి క్లూస్ దొరకపోవడంతో హర్షగా రహస్య ద్వారాన్ని ఎలా కనుక్కోవాలో తెలియక పిచ్చెక్కిపోతుంటే, అబ్బా ఇదేంటండి బాబు, అసలు రహస్య ద్వారం ఎక్కడుండుంటుంది, ఇక్కడ ఏమైనా క్లూస్ దొరుకుతాయి అనుకుంటే అది కూడా లేదు, ఇక ఇలా అయితే మనం ఆ డోర్ని ఎప్పటికి కనిపెట్టేది అని శ్రావ్య అంటుంటే ఇంతలో హర్షకేదో స్ట్రైక్ అయి ఆ రాతి బల్ల దగ్గరకు వెళ్ళి ఇందాక అక్కడ తన చేత్తో తడుముతున్నప్పుడు అక్కడేవో గీతలు గీసినట్టుగా అనిపించడం గుర్తొచ్చి అక్కడ కాగడా పెట్టి చూడగా అక్కడ ఏం కనపడకపోవడంతో ఏం చేయాలని ఆలోచించి, బంగారం నువ్విక్కడే ఉండు, నేను వెంటనే వచ్చేస్తానని చెప్పి బయటకు వెళ్ళి ఆ గుడి ఆవరణలో ఉన్న కోనేటిలో తన హ్యాండ్ కర్చీఫ్ని ముంచి దాన్ని తీసుకెళ్లి రాతి బల్ల మీద ఆ నీళ్లను పిండి దాన్ని తుడిచి చూడగా ఆ గీతలు కమలపువ్వు ఆకారంలో కనపడ్డాయి.
అది చూసిన హర్షకు అసలు ఏం అర్థం కాలేదు. అబ్బా, ఇక్కడ ఏదో ఇంపార్టెంట్ క్లూ ఉంటుందనుకుంటే ఈ లోటస్ ఫ్లవర్ ఉందేంటి అని అసహనం ఫీల్ అవుతుంటే శ్రావ్య హర్షభుజంపై చేయేసి, ఏమండి కాస్త కూల్ అవ్వండి, ఆ డోర్ మీరు మాత్రమే కనిపెట్టగలరని, అది ఎక్కడుందో మీకు మాత్రమే తెలుసని స్వామీజీ గారు చెప్పారు కదా, అందుకే మీరు కొంచెం ప్రశాంతంగా ఉండి ఆలోచించండి అని చెప్పడంతో హర్షకి సడన్గా ఈవినింగ్ ఆ కల రావడం గుర్తొచ్చి అది కూడా సగం వరకే ఎందుకు వచ్చిందనుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుని మనసులో శివుణ్ణి స్మరించుకుంటూ ఆ కలను గుర్తు తెచ్చుకున్నాడు. ఆ కలలో హర్షాశ్రావ్యులు కళ్ళు మూసుకుని ఆ మహాదేవుని జ్యోతిర్లింగాన్ని దండం పెట్టుకుంటూ ఉంటే తన వెనక నుంచి ఎవరో పొడవడం, అలా పొడవడంతో హర్ష నొప్పికి విలవిల్లాడుతూనే వెనక్కి తిరగడం, ఆ పొడిచిన వాడి వెనుకున్న ఒక పెద్ద స్తంభం తనకు ఆ కల్లో చాలా స్పష్టంగా కనపడడం గుర్తురాగానే వెంటనే బంగారం రా అంటూ శ్రావ్యం తీసుకుని వెంటనే అక్కడికి వెళ్ళాడు. దాంతో శ్రావ్య ఇక్కడికి తీసుకొచ్చారేంటండి అని అడిగింది అయోమయంగా చుట్టూ చూస్తూ. చెప్తా ఉండు అంటూ ఆ స్తంభాన్ని పట్టుకుని మూవ్ చేయడానికి ట్రై చేశాడు హర్ష. కానీ అది కదలలేదు. దాంతో హర్షకి ఇందాక చూసిన కమలపువ్వు ఆకారం గుర్తురాగానే అది అక్కడ మాకు హింట్లా కనపడిందంటే అదే ఆకారం ఈ స్తంభం మీద కూడా ఉండుంటుందనుకుని శ్రావ్య చేతిలోని కాగడా తీసుకుని దాని మొత్తాన్ని కాన్సన్ట్రేట్గా చూస్తున్నాడు. అలా చూస్తున్న హర్షకి చాలా చిన్న సైజులో బాగా పట్టి పట్టి చూస్తే తప్ప ఉందో లేదో అన్నట్టుగా ఉన్న కలువపువ్వు కనిపించింది. దానితో హర్ష హ్యాపీగా ఎస్ అనుకుంటూ శ్రావ్యని దగ్గరకు పిలిచి ఆమెకు కూడా దాన్ని చూపించాడు. అది చూసిన శ్రావ్య, వామ్మో ఇదేంటండి మరీ ఇంత చిన్నగా ఉంది, మనం నిన్నంతా ఈ గుడి మూలమూలాలు వెతికినప్పుడు నేను ఈ స్తంభంపై కూడా వెతికాను, మీరు కూడా వెతికే ఉంటారు, కానీ మనకు కనిపించలేదు. కానీ ఇప్పుడు ఇది ఇంత చిన్న సైజులో అసలు ఉందా లేదా అన్నట్టుగా ఉంటే మీకెలా కనిపించింది అని అడిగింది శ్రావ్య. దానితో హర్ష చిన్నగా నవ్వుతూ ఆ కళ గురించి, ఇందాక వాళ్ళు చూసిన లోటస్ ఫ్లవర్ గురించి చెప్పగానే, మా ఆయన ఎంతైనా చాలా క్లెవర్ కదా, అందుకే భలే ఈజీగా కనిపెట్టేశారని. అవును ఇంతకీ సింబల్ ఉంది ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని ఎలా ఓపెన్ చేయాలి అని కొంతసేపు ఆలోచించి, హా అర్థమైంది, కమలం పువ్వే రహస్య ద్వారానికి యాక్సెస్కి అనుకుంటా, సో దీని మీద కమల పువ్వు తెచ్చి పెడితే అప్పుడు ఆ రహస్య ద్వారం ఓపెన్ అవుతుంది, ఉండండి ఆ కోనేరులో ఏమైనా లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయేమో చూసేస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోతుంటే హర్ష ఆమె చేతిని పట్టుకుని ఆపేశాడు. దాంతో శ్రావ్య వెనక్కి తిరిగి ఏమైందన్నట్టుగా కళ్ళెగరేసింది హర్షను చూస్తూ. హర్ష నవ్వుతూ ఆమె ముందుకొచ్చి ఆమె ఎడమ చేతిని తన చేతుల్లోకి తీసుకుని, యాక్సెస్కి నువ్వే అయితే ఇంకే ఫ్లవర్స్ తీసుకొస్తావు అని అడిగాడు తను కూడా కళ్ళెగరేస్తూ. దాంతో శ్రావ్య ఒక పిచ్చి ఎక్స్ప్రెషన్ ఒకటి పెట్టి, ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను యాక్సెస్కి ఏంటి అని అడిగింది అయోమయంగా.
హా బంగారం, నేను చెప్పేది నిజమే. నువ్వే ఆ హిడెన్ డోర్ ఓపెన్ అవ్వడానికి యాక్సెస్ కీ అంటూ ఆమె ఎడమచే అరచేతిని తన చేత్తో తడుముతూ, నువ్వు నా లైఫ్లోకి ఎలా వచ్చావు అని అడిగాడు హర్ష. ఎలా వచ్చాను? ఆ చరిత పెళ్లిలో నుంచి పారిపోవడం వల్ల వచ్చాను అంది చాలా క్యాజువల్గా శ్రావ్య. దానితో హర్ష ఆమె నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి, మెంటల్, అది పెళ్లి నుంచి పారిపోయినా పారిపోకపోయినా నువ్వు నా లైఫ్లోకి వచ్చుండేదానివి. ఎందుకంటే నాకున్న ప్రాణగండం పోగొట్టే జాతకం ఉన్న ఏకైక అమ్మాయివి నువ్వే కాబట్టి. నీ ఎడమచే అరచేతిలోనే ఆ కమలం గుర్తుంది కాబట్టి. స్వామీజీ గారు అది చరిత చేతిలో కాదు నీ చేతిలోనే ఉందని గుర్తించారు కాబట్టి అన్నాడు హర్ష. అప్పుడు శ్రావ్యకు మొత్తమంతా వెలిగి, హా అవును కదా, ఆ రోజు స్వామీజీ గారు కూడా నా చేతిలో ఉన్న కలువ పువ్వు రేఖలను రాచేసి కూడా చూపించారు. అండ్ ఇది కూడా నా అరచేతిలో ఉన్నంత సైజులోనే ఉంది అంది ఆ స్తంభంపై ఉన్న కలువ పువ్వు షేప్ని చూపిస్తూ. అలాగే నిన్న అమ్మ కూడా చెప్పింది కదా, స్వామీజీ గారు ఆ రహస్యపు ద్వారం ఓపెన్ చేయడంలో నీ హస్తం కూడా ఉండాలన్న విషయం మనకు చెప్పమని చెప్పారని అన్నాడు హర్ష. హా అది కూడా నిజమే అని, ఇప్పుడు మనం ఏం చేయాలి భర్తగారు అని అడిగింది హర్షను చూస్తూ శ్రావ్య. దానితో హర్ష మళ్ళీ ఆమె నెత్తి మీద మొట్టి, ఇందాక కోనేట్లో ఏమైనా లోటస్ ఫ్లవర్స్ ఉంటే తెచ్చేసి ఇక్కడ పెట్టేస్తా అన్నావు కదా, దాని ప్లేస్లో ఇప్పుడు నీ హ్యాండ్ పెట్టు చాలు అని హర్ష అనడంతో అంటూ ఒక వెర్రినవ్వు ఒకటి నవ్వి తన అరచేతిలో ఉన్న కమల పువ్వు షేప్ని ఆ స్తంభం పైన ఉన్న షేప్కి అడ్జస్ట్ అయ్యేలా పెట్టింది శ్రావ్య. దానితో ఒక్కసారిగా ఆమె చేతి నుంచి తెల్లగా కలువ పువ్వు ఆకారంలో ఒక కాంతి ఏర్పడి అది నేరుగా గర్భగుడిలో శివలింగానికి వెనుకగా ఉన్న గోడపై పడి అక్కడ ఒక డోర్లా తెరుచుకుంది. దాంతో హర్ష శ్రావ్యలు ఒకరి ముఖాలొకరు చూసుకుని, అంటే అదేనన్నమాట రహస్యద్వారం అనుకుని ఇద్దరూ గర్భగుడిలో అడుగుపెట్టి ఆ శివునికి దండం పెట్టుకుని ఆ డోర్ తెరుచుకుని లోపలికి వెళ్లారు. ఆ గదిలో కాగడా వెలుగు అవసరం లేకుండానే సహజంగా వస్తున్న ఆ వెలుగు ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాకపోయినా అది ఆ చంద్రుడి నుంచి వస్తున్న వెలుగు అని మాత్రం అర్థమవుతోంది వాళ్లకు. దానితో ఆ కాగడాన్ని పక్కన పెట్టేసి చుట్టూ రాతి అరల్లో ఉన్న ఎన్నో గ్రంథాలు, తెరిచున్న పెట్టెల్లో ఆ కాలం నాటి డబ్బు నాణాలు, బంగారం, వెండి, వజ్ర వైడూర్యాలు కనబడుతున్నాయి. శ్రావ్య అవన్నీ చూసి కళ్ళు తేలేసి, ఏంటండి ఇవన్నీ అని అడిగింది చుట్టూ చూస్తూ. మేబీ ఇవన్నీ ఆలయానికి భక్తులు హుండీలో సమర్పించుకున్న కానుకలు అనుకుంటా. అమ్మ మనం బయలుదేరే ముందే చెప్పింది కదా, అప్పట్లో ప్రజలు తర్వాత జన్మలో తమకు గొప్ప సౌందర్యం, అధిక మొత్తంలో సంపద లభించాలని ఇలా పెద్ద మొత్తంలో కానుకలు సమర్పించేవారని. వాటినే ఆ కాలం నాటి రాజులు తమ స్వార్థాన్ని తినేయకుండా ఈ గుడి అవసరాలకు ఉపయోగించడం కోసం ఇలా ఇక్కడ దాచుంటారు అన్నాడు హర్ష. ఆ కాలం నాటి రాజుల్లో మీరు కూడా ఉన్నారు మహారాజా అంది శ్రావ్య నవ్వుతూ. దానితో హర్ష కూడా చిన్నగా నవ్వి, ఇక ఈ గ్రంథాలు అంటూ ఒక గ్రంథాన్ని తీసుకుని దాన్ని ఓపెన్ చేసి చూడకుండానే అటు ఇటు తిప్పుతూ, ఇవా రాజ్యం యొక్క రాజనీతులు, శాసనాలు, నియమ నిబంధనలు, సైనిక బలగ రహస్యాలు, గూఢచారుల వివరాలు, అలానే వారి యుద్ధాల్లో ఉపయోగించే వ్యూహాలకు సంబంధించిన వివరాలు అన్నాడు హర్ష.
దానితో శ్రావ్య కళ్ళు పెద్దవి చేసుకుని, వామ్మో ఇవన్నీ అవా, మరైతే వీటిని ఎక్కడెందుకు దాచినట్టు అని అడిగింది శ్రావ్య. దీనికన్నా సీక్రెట్ అండ్ సెక్యూరిటీ ప్లేస్ వాళ్ళ రాజమహల్లో ఉంటుందంటావా అని అడిగాడు శ్రావ్యను చూస్తూ హర్ష. వెంటనే శ్రావ్య అస్సలు ఉండదు అంటూ, అవును ఇన్ని గ్రంథాల్లో మన గత జన్మ జ్ఞాపకాలు రాసిన గ్రంథాలు ఎక్కడుండుంటాయి అని అడిగింది పైన మాత్రమే తన చూపుని సారిస్తూ. అదిగో అక్కడ అంటూ హర్ష పడగ విప్పిన పాము కింద ఉన్న కొన్ని గ్రంథాల వంక చూపించగానే అది చూసిన శ్రావ్య ఒక్కసారిగా పాము అంటూ అరుస్తూ వెంటనే హర్ష మీదకి ఎక్కేసి భయంతో కళ్ళు మూసేసుకుని అతను కరుచుకుపోయింది. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.